జై శ్రీకృష్ణ. దత్తాత్రేయుని మంగళహారతి. ఇది చాలా పాత పాట, అందరూ పాడుకోవడానికి సులభంగా ఉంటుంది. మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి కూడి మిము భంగము చేయమని పతులను పంపించారట మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. ముగ్గురు మూర్తులు ఏకాసిద్ధంభాయి హతములై వచ్చారట అత్రి మహాముని కడకు మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. పచ్చిరాట ఆని వరుసతోనే పూజించి వెంటనే తోలుకపోయి వంటశాల కడకు మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. అన్నాము కూరలు ఆవా వడ్డించంగా ఒంటి వస్త్రం బైతే వలదు పొమ్మని రాట మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. నేనే ప్రతివ్రతనాని కాపాడి స్మరణ చేసి కమండల ఉదకము వెంటనే పై చల్లిరట మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. ముగ్గురు మూర్తులు పసిపాపాలై ఏడవగా ఉగ్గు పాలనగ పోసి ఉయ్యాలూపిరట మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి కూడి పతి భిక్ష పెట్టమని అనసూయను వేడిరట మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో ఓ అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో ఓ అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో.